నిన్నటితో నువ్వొచ్చి 6 నెలలు పూర్తవుతుందమ్మా. అన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు అన్నాడు కొడుకు. అది కాదురా, వాడు ఏదో టూర్కి వెళ్తున్నాను అన్నాడు కదా, వచ్చాక రమ్మన్నాడు కదరా అంది తల్లి. అయితే వాడు వచ్చేదాకా వెళ్ళి వాడి గుమ్మం ముందు కూర్చో అని అన్నాడు కోపంగా కొడుకు. 6 నెలలు పూర్తి కావస్తుంది అని తెలిస్తే చాలు ఎప్పుడూ ఏదో ఒక వంక పెట్టుకొని ఫ్యామిలీతో అటూ ఇటూ తిరగడానికి వెళ్తాడు. అలా తిరిగి వచ్చి వారం 10 రోజులు లేటుగా తీసుకొని వెళ్తాడు నిన్ను. ఒకసారి అనుకున్న విధంగా 6 నెలలు అక్కడ, 6 నెలలు ఇక్కడ ఉండాలి అన్న విషయం తనకు తెలియదా? కావాలనే ప్రతిసారి అలా చేస్తూ ఉంటాడు. అయినా కూడా నీకు అన్నయ్య అంటేనే ఇష్టం. అందుకని అసలు తనని ఏమీ అనవు. నువ్వు మాత్రం అన్నయ్య ఫ్యామిలీలో ఒక నెంబర్వి కావా? నిన్ను కూడా వాళ్ళతో పాటు టూర్కి తీసుకొని వెళ్ళొచ్చు కదా అంటూ కోపంతో అంటూ ఉండగా, అది కాదురా, వాడికప్పుడే సెలవులు ఉన్నాయట, అందుకనే వెళ్ళాడు అని తల్లి అనగానే, అవునవును బాగానే వెనకేసుకొస్తావు నీ ముద్దుల కొడుకుని. సెలవులు ముందే ఉన్నాయి అని తెలిసినప్పుడు వారం 10 రోజులు ముందు వచ్చి నిన్ను తీసుకొని వెళ్ళొచ్చు కదా, అప్పుడు టూర్కి నిన్ను కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా. వాళ్ళు తీసుకొని వెళ్ళడానికి మాత్రం 6 నెలలు పూర్తవ్వాలి, ఒక్కరోజు కూడా ముందు తీసుకొని వెళ్ళరు. ఇక్కడ నుండి నిన్ను తీసుకెళ్ళడానికి మాత్రం 6 నెలలు పూర్తయినా కూడా ఏమీ పట్టదు అని కొడుకుకి కోడలు వత్తాసు పలికింది. ఆ మాటలకు ఆ తల్లి ఏమీ అనలేకపోయింది. తను మాత్రం ఏం చేయగలదు? కొడుకు కోడలు చెప్పే దాంట్లో కూడా నిజం లేకపోలేదు అని సైలెంటుగా వాళ్ళు అనే మాటలు వింటూ ఉంది. చూడమ్మా, నాకదంతా తెలియదు. రేపే నీ ప్రయాణం. వెళ్ళి నువ్వు వాడికి ఫోన్ చేసి అక్కడ గేటు బయట నిలబడతావో లేదా నీ కొడుకుని పిలిపించుకొని ఇంట్లోకి వెళతావో నీ ఇష్టం. నేను మాత్రం ఈసారి ఊరుకునేది లేదు. రేపే నీ ప్రయాణం అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. కళ్ళల్లో నుండి వస్తున్న నీటిని తుడుచుకుంటూ బాధను గుండెల్లోనే దాచుకొని ఆ తల్లి అక్కడే కూలబడిపోయింది. తన భర్త చనిపోయిన కొద్ది రోజులకు కొడుకులిద్దరూ ఆస్తులను పంచుకొని ఆస్తులతో పాటు అమ్మను కూడా 6 నెలలంటూ వాటాలుగా పంచుకున్నారు. ఈ కొడుకు దగ్గర ఉన్నన్ని రోజులు ఆ కొడుకుకి సపోర్ట్ చేస్తూ ఉంటావు అని సూటిపోటి మాటలు వీళ్ళు మాట్లాడుతారు. అలాగే ఆ కొడుకు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు నీ చిన్న కొడుకుకి సపోర్ట్ చేస్తూ ఉంటావు ఎప్పుడూ అని ఆ కొడుకు కోడలు సూటిపోటి మాటలతో తల్లిని వేధిస్తూ ఉంటారు. అలా కొడుకు తల్లిని తిడుతూ ఉన్నప్పుడు తన చిన్ననాటి స్నేహితురాలు ఆ తల్లిని చూడడానికి వచ్చి ఈ మాటలన్నీ విన్నది. నీ పరిస్థితి ఇలా ఎందుకు అయ్యింది? నువ్వు మీ వారు ఇద్దరూ మీ పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కని వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. కొంత ఆస్తిని కూడా కూడబెట్టారు. కానీ ఇంత ప్రేమ పెంచుకొని ఇంత సంపాదించి వాళ్ళకదంతా రాసి ఇస్తే నీ పరిస్థితి ఇప్పుడు ఎలా అయిపోయిందో చూశావు కదా. నిన్ను కూడా ఆస్తిని పంచుకున్నట్లుగా పంచుకున్నారు. ఒక్కరోజు అటు ఇటు, ఒక్కరోజు ఎక్కువగా ఉంటే నిన్ను సూటిపోటి మాటలు అంటున్నారు. అయినా నువ్వు ఏమీ అనడం లేదు ఎందుకు? ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో అనడానికి అతనికి ఏం అర్హత ఉందని? కష్టపడి ఈ ఇల్లును మీరు కట్టుకున్నారు. పంపకాలలో ఈ ఇల్లు నీ చిన్న కొడుకుకి, మరొక ఆస్తి నీ పెద్ద కొడుకుకి వెళ్ళిపోయింది. మరి అలా పంచుకునేటప్పుడు నువ్వొకదానివి బ్రతుకున్నావని వాళ్లకు గుర్తు రాలేదా? అప్పుడు ఇద్దరూ కలిసి నిన్ను బాగా చూసుకుంటామని కదా నీ పేరు పైన ఏ ఆస్తి ఉంచలేదు. మరి ఇప్పుడు నిన్ను బాగా చూసుకోవడం లేదు కదా. అయినా నువ్వెందుకు భరిస్తున్నావు? కోర్టులో సివిల్ కేసు వెయ్యి మీ ఇద్దరు కొడుకుల మీద, ఆస్తి అంతా పంచుకొని నిన్ను వాళ్ళు చూసుకోవడం లేదు అని. కాబట్టి నీ ఆస్తి నీకు తిరిగి ఇవ్వమని కోర్టులో కేసు వెయ్యి. దాంతో నీ కొడుకులిద్దరూ ఆస్తి కోసమైనా నిన్ను బాగా చూసుకుంటారు అని ఆ తల్లితో తన స్నేహితురాలు చెప్పింది. అప్పుడు ఆ తల్లి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కొడుకుల పైన నేను కేసు వేయడమా? అది నా కలలో కూడా జరగదు. నేను మా వారు ఇద్దరం కష్టపడింది మా పిల్లల భవిష్యత్తు కోసమే, వాళ్ళు సుఖంగా ఉండాలి అని. మేము ఏ పొలం కొన్నా ఇది మా పెద్దవాడికి, ఇది మా చిన్నవాడికి అని. దీంతో వాళ్ళు సంతోషంగా ఎక్కువ కష్టపడకుండా జీవించగలరు అని అనుకునే వాళ్ళం. ఏనాడు మా కోసం మేము ఎక్కువగా ఆలోచించలేదు. కొడుకుల భవిష్యత్తు గురించి, వాళ్లకు మేము సంపాదించి ఇచ్చే ఆస్తిపాస్తుల గురించి ఆలోచించాము.
అదేవిధంగా సంపాదించాము. సంపాదించినది వాళ్ళ కోసం అయినప్పుడు ఇంకా నేను నాకు కావాలి అని కోర్టు వరకు వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? ఏది ఏమైనా నా పిల్లలు సంతోషంగా ఉండాలి. నాదేముంది, ఇవాళ ఇంట్లో రేపు మట్టిలో. కానీ నా పిల్లలు వాళ్ళ పిల్లలతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని నేను ఎల్లప్పుడూ కోరుకుంటాను. ఇక వాళ్ళ మాటలంటావా, అవి నన్ను ఎంతో బాధిస్తాయి. కానీ నేనేం చెప్పగలను? చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా వారిని పెంచాను. నా ప్రేమలో స్వార్థం లేదు. ఇప్పుడు వాళ్ళు నన్ను సరిగ్గా చూడడం లేదు అని వాళ్ళను కోప్పడడానికి. ఈ మాటలన్నీ రూములో నుండి విన్న కొడుకు కోడలు ఆశ్చర్యపోయారు. తను చేసిన తప్పు తన కొడుకుకి తెలిసి వచ్చింది. వెంటనే వచ్చి ఏడుస్తూ నన్ను క్షమించమ్మా అంటూ కాళ్ళ మీద పడ్డాడు. నేను ఎంత పెద్ద మూర్ఖుడినో ఇప్పుడు నాకు అర్థమైంది. కన్న తల్లికి ఒక్కరోజు తిండి పెట్టడానికి లెక్కలు వేసుకున్న నేను ఎంత పెద్ద మూర్ఖుడినో బాగా తెలిసి వచ్చింది. ఇక నా తప్పు నాకు తెలిసి వచ్చింది. నిన్ను ఇంకా ఎప్పుడూ బాధ పెట్టనమ్మా, బాగా చూసుకుంటాను. నువ్వు అన్నయ్య దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే నా దగ్గరే శాశ్వతంగా ఉండు. ఒకవేళ అన్నయ్యను నువ్వు ఎప్పుడన్నా చూడాలి అనుకుంటే తననే ఇక్కడికి రమ్మని పిలుద్దాం. లేదా నువ్వు ఒక వారం రోజులు వెళ్ళి మనవడు మనవరాలు కొడుకు కోడలితో గడిపి మళ్ళీ ఇక్కడికే రా. అప్పుడే నా తప్పుకు ప్రాయశ్చిత్తం అన్నాడు. కొడుకు మాటలు విన్న తల్లి ఎంతో మురిసిపోయింది. Thanks for watching. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.